Hi, hello, welcome to N9 Media. నేను మీ జర్నలిస్ట్ విప్లవశ్రీ. అంబేద్కర్ బౌద్ధ దీక్ష, నైతిక సమానత గురించి వీడియోలో మాట్లాడదాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 1956 అక్టోబర్ 14న 5.5 లక్షల మంది అనుచరులతో బౌద్ధ మతాన్ని స్వీకరించారు. నాగ్పూర్లో జరిగిన ఈ గొప్ప సంఘటన కేవలం మత మార్పిడి కాదు, దేశానికి నైతికత, సమానత్వం, సామాజిక న్యాయం అందించాలనే అంబేద్కర్ సంకల్పానికి ఆచరణాత్మక రూపం. ప్రపంచ చరిత్రలో అతిపెద్ద మత మార్పిడి కార్యక్రమము ఇదే. దీనికి సంబంధించిన మరికొన్ని అంశాలను పరిశీలించడం ఆసక్తికరంగా ఉంటుంది. అంబేద్కర్ హిందూ మతాన్ని ఎందుకు విడిచిపెట్టారు? హిందూ మతంలోని సామాజిక అంశం యొక్క ప్రాథమిక సూత్రం కుల వ్యవస్థ. అంబేద్కర్ హిందూ మతంలో జన్మించాడు, కానీ మహర్ కులంలో జన్మించడం వల్ల బాల్యం నుండి అడుగడుగున అస్పృశ్యతను ఆయన అనుభవించాల్సి వచ్చింది. 1901లో అంబేద్కర్ తన సోదరునితో కలిసి తండ్రి వద్దకు వెళ్ళడానికి సతారా నుండి కోరేగావ్ బయలుదేరాడు. కోరేగావ్ రైల్వే స్టేషన్ నుండి తండ్రి ఉంటున్న ప్రాంతానికి వాళ్ళని తీసుకెళ్లడానికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. దానికి కారణం అంటరానితనం. చివరికి వారు ఒక రాత్రంతా తిండి లేకుండా, తాగడానికి మంచినీళ్లు కూడా లేకుండా ప్రయాణించవలసి వచ్చింది. 10 సంవత్సరాల అంబేద్కర్ పసి హృదయాన్ని ఈ సంఘటన ఎంతో ప్రభావితం చేసింది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లిన అంబేద్కర్ జీవితంలో తొలిసారి స్వేచ్ఛను, సమానత్వాన్ని అనుభవించాడు. అయితే అది కొంతకాలమే. ఎప్పుడైతే తిరిగి భారతదేశంలో అడుగు పెట్టాడో ఆ వెంటనే మనువు వెంటాడడం ప్రారంభించాడు. బరోడా మహారాజు షాయాజీరావు గైక్వాడ్ దగ్గర మిలిటరీ కార్యదర్శిగా అంబేద్కర్ ఉద్యోగంలో చేరాడు. పేరుకి పెద్ద ఉద్యోగం, కానీ ప్రతి ఒక్కరి చేతిలో అవమానం ఎదుర్కోవాల్సి వచ్చింది. బరోడా రాజ్యంలో ఉండడానికి చిన్న జాగా కూడా ఆయనకు దొరకలేదు. చివరకు ఒక సత్రంలో ఉంటే కులం తెలిసిన తర్వాత అక్కడి నుండి కూడా బయటకు గెంటేశారు. ఇటువంటి భయంకరమైన చేదు అనుభవాలు అంబేద్కర్ జీవితంలో కోకొల్లలు. హిందూ మతంలోని కుల వ్యవస్థ వలన తాను ఎదుర్కొన్న అవమానాలే మత మార్పిడి ఆలోచనలకు బీజం వేశాయి. దీనికి తోడు కొలంబియా విశ్వవిద్యాలయంలో చదువుతున్నప్పుడు అమెరికన్ తత్వవేత్త జాన్ డ్యూయూ ప్రాగ్మాటిజం అంటే ఆలోచనలు, చర్యల యొక్క ఆచరణాత్మకతను వివరించే తాత్విక ఆలోచన విధానంతో ప్రభావితమయ్యాడు. స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం అనే మూడు విలువలు మానవ సంక్షేమానికి మూల స్తంభాలుగా గ్రహించాడు. హెన్రీ క్లార్క్ వారన్ రాసిన బుద్ధిజం అనువాదం, అశోక శిలాశాసనాలు అధ్యయనం ద్వారా భారతీయ బౌద్ధంలోనే ఈ విలువలు పురుడు పోసుకున్నాయని అర్థం చేసుకున్నాడు. తన నిజ జీవితంలో ఎదుర్కొన్న అవమానాలు, విదేశాలలో ఉన్నప్పుడు తాను అభ్యసించిన ఆధునిక ప్రజాస్వామ్య భావనలు అంబేద్కర్ను ప్రభావితం చేశాయి. దీంతో హిందూ మతాన్ని వీడాలని ఆయన నిర్ణయించుకున్నారు. అలా నిర్ణయించుకున్న తర్వాత 1935 యోలా మహాసభలో నేను హిందువుగా పుట్టాను, కానీ హిందువుగా మాత్రం మరణించను అంటూ సంచలనాత్మక ప్రకటన చేశారు. 1936లో కుల నిర్మూలన గ్రంథంలో కులం పునాదుల మీద మీరు దేనిని నిర్మించలేరు, ఒక జాతిని నీతిని నిర్మించలేరు అంటూ ఆయన శంఖారావం పూరించాడు. ఏ ఏ మతాలు ఆహ్వానించారు, మరి ఎందుకు తిరస్కరించారు అనేది చూసుకుంటే, యోలా డిక్లరేషన్ 1935 తర్వాత అంబేద్కర్ తన ఆలోచనలకు ఆశయాలకు తగిన మతం కోసం అన్వేషణ చేయడం ప్రారంభించాడు. అన్ని మతాలను కూలంకషంగా అధ్యయనం చేశాడు. ఈ క్రమంలో హిందూ మత పెద్దలతో పాటు ఇస్లాం, క్రైస్తవ, సిక్కు మతాల పెద్దలు అంబేద్కర్ను సంప్రదించారు. వారు ఆయన్ను తమ మతంలో చేరమని ఆహ్వానించారు. ఆర్య సమాజం, ప్రార్థనా సమాజం నాయకులు ఆయనను హిందూ సంస్కరణ ఉద్యమానికి నాయకుడిగా ఉండాలని, హిందూ మతంలో కొనసాగాలని కోరారు. కానీ హిందూ మతానికి కులం పునాదైనప్పుడు అక్కడ సమానత్వానికి స్థానం లేదని చెబుతూ ఆయన తిరస్కరించాడు. ఆగాఖాన్ వంటి నాయకులు ఇస్లాంలో చేరమని ఆహ్వానించారు ఆయన్ను. దళితులకు సముచిత స్థానం కల్పిస్తామని, సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని హామీ వారిచ్చారు. కానీ విభజన రాజకీయాలకు ఇస్లాం గుర్తింపుగా మారిందంటూ ఆయన తిరస్కరించారు. చర్చి మిషన్ సొసైటీతో పాటు కొంతమంది క్రైస్తవ పెద్దలు అంబేద్కర్ను క్రైస్తవ మతంలోకి ఆహ్వానించారు. అయితే భారతీయ క్రైస్తవంలో కూడా కులాధారిత విభజన ఉండడంతో పాటు విశ్వాసం ఆధారంగా ఉన్న మతంలో తార్కికత ఉండదని చెబుతూ ఆయన కూడా ఈ ఆహ్వానాన్ని తిరస్కరించాడు. సిక్కు మతం ఒక మార్గంగా అనిపించినా దానికి భౌగోళిక పరిమితులు ఉండటం వలన తిరస్కరించాడు. బౌద్ధ మతమే ఎందుకు అన్నది చూస్తే కొలంబియా విశ్వవిద్యాలయంలో ఉన్నప్పుడే అనేక బౌద్ధ గ్రంథాలను అంబేద్కర్ అధ్యయనం చేశాడు. కొలంబియా యూనివర్సిటీ గ్రంథాలయంలోని పాళీ భాష నుండి ఇంగ్లీషులోకి అనువదించిన బౌద్ధ సాహిత్యాన్ని విస్తృతంగా చదివాడు. హిందూ మతంలోని కుల వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా ఒక తార్కిక, నైతిక, మానవతా ధర్మంగా బౌద్ధాన్ని అంబేద్కర్ గుర్తించాడు. టిడబ్ల్యూ రైస్ డేవిడ్స్ రాసిన dialogues of Buddha, Buddhism, its history and literature పుస్తకాలు బుద్ధుడిని ఒక మానవతామూర్తిగా, సామాజిక విప్లవకారుడిగా పరిచయం చేశాయి. ఆ తర్వాత హెర్మన్ ఓల్డెన్బర్గ్, అలాగే ఈజే థామస్, డైజర్చ్, టి సుజుకి వంటి వారు రాసిన పుస్తకాలను అధ్యయనం చేసిన తర్వాత భారతదేశ ప్రజలకు అవసరమైన చైతన్యపూరిత, నైతిక, ప్రజాస్వామ్య ధర్మంగా బౌద్ధాన్ని గుర్తించారు. అందున బౌద్ధం పూర్తి భారతీయ మూలాలున్న మతం కావడం కూడా ఇక్కడ గమనించాలి. ధర్మచక్ర ప్రవర్తనం 1955లో బౌద్ధ మహాసభ అంటే బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియాను నెలకొల్పి సామూహిక మత మార్పిడి ఏర్పాట్లను అప్పగించారు. నాగ్పూర్లోని దీక్షాభూమిలో 1956 అక్టోబర్ 14న లక్షలాది మంది అనుచరులతో కలిసి భిక్కు చంద్రమణి మనోస్తవీర ద్వారా బౌద్ధాన్ని స్వీకరించారు. త్రిశరణాలు అంటే బుద్ధం, సంఘం, ధమ్మం, పంచశీలను పఠించడం ద్వారా బౌద్ధంలో అడుగుపెట్టారు. తర్వాత 22 ప్రతిజ్ఞలను చదివి అనుచరుల చేత చెప్పించారు. అసమానతలకు ప్రతీకగా ఉన్న హిందూ మతాన్ని విడనాడి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావంతో కూడిన బౌద్ధ ధర్మంలోనికి వచ్చాను. నా మత మార్పిడి ధనం, అధికారం కోసం కాదు, మానవ గౌరవం, స్వాభిమానం కోసం అని తన ప్రసంగంలో ప్రకటించారు.
ఆ తర్వాత ఒక సంవత్సరంలో అంబేద్కర్ స్ఫూర్తితో 50 లక్షల మందికి పైగా బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు. 1956 డిసెంబర్ 6న అంబేద్కర్ మహాపరినిర్యాణం చెందారు. అంబేద్కర్ బౌద్ధ ధర్మ స్వీకారం వెనుక ఇమిడి ఉన్నటువంటి అంశాలు చూద్దాం. దేవునికి బదులుగా మనిషిని కేంద్ర బిందువుగా చేసిన మతం బౌద్ధం. అంధవిశ్వాసాలు, ఆచారాలకు బదులుగా హేతుబద్ధత, నైతికత, శాస్త్రీయ సూత్రాలపై ఆధారపడిన మతమని భావించి అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించారు. బౌద్ధ మతం కుల వ్యవస్థను వ్యతిరేకిస్తుంది. రాజులు, వ్యాపారులు, ధనవంతులు, పేదలు అందరూ కులభేదాలు లేకుండా బౌద్ధ సంఘంలో సభ్యులు. బౌద్ధ మతం సమానత్వం, సోదరభావాన్ని ప్రబోధిస్తుంది. ఇది దురాశ, దోపిడీకి వ్యతిరేకం. న్యాయబద్ధమైన ఆర్థిక పంపిణీ సూత్రాన్ని, సరైన జీవనోపాధిని ప్రబోధించడం ద్వారా ఆర్థిక న్యాయం సుగమమైంది. ఇది అంబేద్కర్ను ప్రభావితం చేసింది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, ప్రజాస్వామ్య భావనలను ప్రపంచానికి పరిచయం చేసింది బౌద్ధం. హక్కులు, అవకాశాలు లేని సమాజానికి బౌద్ధం సరైందని అంబేద్కర్ భావించాడు. అందుకే అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించడం అవమానాలు, అసమానతలతో జీవిస్తున్న కోట్లాది మంది దళితులకు గౌరవం, స్వాభిమానంతో కూడిన జీవన గమనాన్ని ప్రసాదించింది.